కమిటీ వేలేరు మండలం వేలేరు గ్రామం ముస్లిం సోదరులందరము నెల రోజులు ఉపవాస దీక్షలు పాటించి ఈరోజు షవ్వాల్ మొదటి రోజు ఈద్గా ఈదుల్ ఫితర్ నమాజును భక్తి శ్రద్ధలతోని అందరం అందరము భక్తి శ్రద్ధలతోని అన్నదమ్ముల్లాగా అందరూ ఆప్యాయత ప్రేమ అనురాగాలతో ఈరోజు ఈ ఊరి చివర ఉన్నటువంటి యొక్క ఈద్గా దగ్గరికి వచ్చి అందరము భక్తి శ్రద్ధలతో నమాజ్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఈ రకంగా గత పూర్వం నుండి ఇదే రకంగా చేసుకున్నాం. ఈరోజు ఈ సంవత్సరం కూడా ఇదే రకంగా చేసుకోవడం జరిగింది. మరియు వచ్చే సంవత్సరం కూడా అందరం ఆప్యాయతతో అనురాగాలతో భక్తి శ్రద్ధలతో అందరము ఇదే రకంగా వండుకుంటూ ఆ అల్లా యొక్క దయా గుణం మన అందరిపై వండుకుంటూ మన అందరం మంచి ఆయురారోగ్యాలతో అందరం వండుకుంటూ మంచిగా ఇదే విధంగా ఉండాలని ఆ అల్లా యొక్కను కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం కూడా కొత్త ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వం ద్వారానైనా మాకు ఇక్కడికి రహదారి సీసీ రోడ్డు కావాలి, మరియు ఈ ఈద్గా చుట్టుప్రక్కల పరిహార ప్రాంతానికి ఈ ప్రహరీ కూడా కావాలి.
ఇంకా ముళ్ళు వచ్చారు.
ఈ దీని ద్వారా మాకు ప్రభుత్వాన్ని విన్నవించేది ఒకటే, మాకు ఈ యొక్క వెహికల్స్ కానీ ఇక్కడికి రావడం కోసం లేదు. కట్ట అవతల నుంచి ఇక్కడి దాకా మోసుకురావాల్సి ఉంటుంది కాబట్టి అక్కడి నుంచి చుట్టూ కంపలు చెట్లు ఉన్నాయి కాబట్టి వాటిని అంతని సాఫ్ చేసి ఇక్కడి వరకు మాకు సీసీ రోడ్డు వేయించి ఈ యొక్క ప్రహరీ కూడా నిర్మించి కావాలని ఆ యొక్క ప్రభుత్వాన్ని మేము వేలేరు ముస్లిం మత పెద్దలు మరియు రాజకీయ నాయకులు అందరినీ మేము సవినయంగా మేము వేడుకుంటున్నాము మరియు కోరుకుంటున్నాం.
పేరు పేరున
భక్తి శ్రద్ధలతోటి ముస్లిం సోదరులు ఈరోజు ఈద్గా వేలేరులో జరుపుకోవడం జరిగింది. ఇందులో మత పెద్దలు, రాజకీయ యోధులు అందరూ మంచి స్నేహభావంతో ఈ పండుగను జరుపుకోవడం జరిగింది. ఈ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఎవరైతే పేదవారు ఉన్నారో ఆ పేదవారికి ఉన్న ఆస్తిపరులు, ఉన్న డబ్బులున్న వాళ్ళు ఫిత్రాల ద్వారా, జకాత్ల ద్వారా ఆ పేదవారికి ఉపయోగపడాలని, మరియు ఒక్క పొద్దులు, ఇంకా నమాజులు, ఇంకా తరాబీలు చదివి వాటి పుణ్యాలను ఈ విధంగా ఈద్గా లోపల వాటిని మన శుక్రానా అంటే
కృతజ్ఞత కృతజ్ఞత.
కృతజ్ఞత భావాన్నితోటి అల్లాతోటి దువా చేసుకోవడం జరుగుతుంది.
కృతజ్ఞతా భావంగా.
దానిలో మేము అల్లాకు చాలా కృతజ్ఞులై ఉన్నాం.
ఆమీన్ ఆమీన్.
ఇంకా హిందూ ముస్లిం అందరూ ఇప్పుడు ముఖ్యంగా ఒకటి ఏంటంటే, ఈ అందరూ ఈ ముస్లింలు ఎవరైతే ఉన్నారో అందరూ ఇంటికి పోయి సేమియాలు మనమే తాగకుండా ఇతరులకు కూడా, మన తోటి స్నేహితులకు కూడా తినిపించి తాగించి మన స్నేహభావంతో ఉండాలని కోరుకుంటున్నాం.
ఓకే.
तेरे सामने पढ़ती है, तेरे सामने सदका करती है, उसकी तरह हमारे घर के ख़वातीन को भी नमाज़ पढ़ने की तौफ़ीक़ अता फरमा। या अल्लाह, हम सबको बिदआत से, शिर्क से, इन तमाम चीज़ों से हम सब की हिफाज़त फरमा। या अल्लाह, तेरे ही दर पर आकर हाथ फैलाने की तौफ़ीक़ अता फरमा। या हमारे दुआओं को महज़ अपने करम फ़ज़ल आका सल्लल्लाहु अलैहि व आलिहि वसल्लम के सदक़े में कबूल। इस पर सरवर कायनात सल्लल्लाहु अलैहि वसल्लम पर लाखों करोड़ों दुरूद व सलाम। जज़ल्लाहु अन्ना मुहम्मदन मा हुवा अहलुहु सल्लल्लाहु अलैहि वसल्लम। रब्बना वबअस फीहिम रसूलन मिनहुम उम्मतन मुस्लिमतन लक व अरिना मनासिकना व तुब।
देते हैं, वो उस पर उस नियामत को इजहार नहीं करता, तो कहते हैं कि वो अल्लाह का मुनकिर है, अल्लाह का शुक्र अदा नहीं कर रहा है, नाशुक्री कर रहा है।
सदक़तुल फित्रि फ़इन्नहा वाजिबतुन अला मालिक निसाबिन अन नफ्सिही व तिफ्लिहि अस्सगीर निस्फ़ सा'इन मिन हिंततिन व सा'इन मिन तमरिन अव शईर।
मिसाल के तौर पर अल्लाह ने किसी को बहुत माल दे दिया, अल्लाह ने किसी को बहुत माल दे दिया, फिर भी वो गरीबों की तरह रह रहा है, सही में नहीं खा रहा है, ना कपड़े सही से पहन रहा है। अल्लाह ने दिया माल, तो क्या कहते हैं, जब अल्लाह माल दिए तो दो चीजों पे ज्यादा।
अल्लाहु अकबर अल्लाहु अकबर ला इलाहा इल्लल्लाह वल्लाहु अकबर अल्लाहु अकबर वलिल्लाहिल हम्द। वसअउ इला सलातिल ईद व कब्बिरू फी तरीक़िन सिर्रा वास्तमिऊ बअदहा खुतबतैन फतफूज़ फी।